మహేశ్వరంలోని కాశీ విశ్వనాథ మందిరంలో విశ్వనాథుడు పరివార సమేతంగా ప్రవేశితుడై ఉంటాడు. అదే లోగిలిలో శివ పంచాయతనం అమరి ఉంటుంది. నర్మదా నదీ తీరంలో ఉన్న శివ పంచాయతన క్షేత్రాన్ని దర్శించడమంటే సాక్షాత్తు కైలాసంలోని పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడమే.
గర్భాలయంలో అసమాన దివ్య ప్రభల్ని, తేజో కాంతిపుంజాల్ని వెదజల్లుతూ కాశీ విశ్వనాథుడు లింగాకృతిలో కొలువుదీరి ఉన్నాడు.
గంగాతరంగరమణీయజటాకలాపం గౌరీ నిరంతర విభూషితవామభాగం నారాయణ ప్రియమనంగమదాప
పాలరాతి పానవట్టంపై నల్లటి శివలింగం సుందరంగా గోచరమవుతుంది.
పీఠం వామేన విగ్రహవరేణ కలత్రవంతం వారాణసీపురపతి
లింగాకృతి వెనుక శివ పరివార దేవతల మూర్తులుంటాయి.
భూతాధిపం భుజగభూషణభూషితాంగం వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవర
విశ్వనాథునితో పాటు మహిషాసురమర్దిని, గణపతి, విష్ణుమూర్తి, సూర్యనారాయణ స్వామి మూర్తులు ప్రధాన మందిరంలో ఉంటాయి.
शीतांशुशोभितकिरीटविराजमानं बालेक्षणानलविशोषित।
మహేశ్వరం కాశీ విశ్వనాథ స్వామి మందిర ప్రాంగణంలో పలు ఉపాలయాలున్నాయి. ఈ లోగిలిలో లక్ష్మీనారాయణ స్వామి, త్రిశక్తులు, ఉపాలయాలు ఈ క్షేత్ర వైభవాన్ని మరింత ఇనుమడింపచేస్తాయి.
ఈ మందిరంలో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక ప్రాభవం, అద్వితీయ కళా వైభవం, పరవశింపజేసే ప్రకృతి సౌందర్యం ప్రస్ఫుటమవుతాయి.
त्रिदलं त्रिगुणाकारं त्रिनेत्रं च त्रियायुधं त्रिजन्म पापसंहारं బిల్వం శివార్పణం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైः కోమలైः
శివకేశవులకు అభేదంగా అద్వైతానికి ప్రతీకగా మహేశ్వరం భాసిల్లుతోంది.
సర్వత్రైలోక్యకర్తారం
శివుడే కేశవుడు, కేశవుడే శివుడు అని చెప్పడానికి సంకేతంగా ఈ సన్నిధిలో లక్ష్మీనారాయణ స్వామి సన్నిధి ఉంది. స్థానక భంగిమలో వైకుంఠనారాయణమూర్తిగా జగన్నాథుడు ఇక్కడ అలరారుతున్నాడు.
కుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం
పక్కనే గరుడాళ్వార్ భాసిల్లుతున్నాడు.
రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం త్రిలోచనం దశభుజం దుర్గాదేహార్థధారిణం విభూత్యైభ్యర్చితం దేవం ఏకబిల్వం శివార్పణం త్రిశూలధారిణం దేవం నాగాభరణ సుందరం
ఇదే లోగిలిలో ముగురమ్మలైన శక్తి స్వరూపాల మూర్తులు దివ్య కాంతుల్ని విరజిమ్ముతుంటాయి.
గంగాధరాంబికానాథం ఫణికుండలమండితం కాలకాలం గిరీశం చ ఏకబిల్వం శివా.
సింధూరవర్ణ శోభిత విగ్రహాలు రజత కాంతులతో శోభస్కరంగా తేజరిల్లుతున్నాయి. ఈ త్రిశక్తుల సన్నిధానం వల్ల ఇది శక్తిధామంగా కూడా వినుతికెక్కింది.